తల్లి గండలాది దర్వాదారే రామ రామాయ కరముంగ దాటబట్టే దైవ రామాయ. తల్లి మూలలాది దర్వాద రామ రామాయ ముందలి దాటినదే దైవ రామాయ. ఇట్లా పచ్చపాల పందిట్ల రామ రామాయో తల్లి చేర వచ్చినదే దైవ రామాయ. ఓరి జంగమయ్య వద్దకమ్మ రామ రామాయో సుందరవాటి వచ్చినది దైవ రామాయ. అమ్మ పలపాల తిరగబట్టే రామ రామాయో వందనాలు చెయ్యబట్టే దైవ రామాయ. తల్లి దాబాడ తిరగబట్టే రామ రామాయో దండములు పెట్టబట్టే దైవ రామాయ. అని ఉన్నవారి ధర్మం అంటే రామ రామాయో ఊళ్ళో దైవ రామాయో. మాది పేదవారి ధర్మం అంటే రామ రామాయో పెరుమల్ల గరగాలయ్యా దైవ రామాయో. తండ్రి ఓ జంగమయ్య, ఇది ఇల్లు అనుకోని వచ్చినవా, ఊరు అనుకోని వచ్చినవా, పల్లె అనుకోని వచ్చినవా? ఉన్నవారి ధర్మం అంటే ఊళ్ళో కెరక, పేదవారి ధర్మం పెరుమల్ల కెరక అంటారు. అది లేని వారి ధర్మం అంటే లోకుల కెరకన్నారు అయ్యా. ఇది దూరాలు తెరవారాదే రామ రామాయో దర్వాలు పెట్టేదాను దైవ రామాయో. దూరాలు తెరవారాదే రామ రామాయో దర్వాలు పెట్టేదాను దైవ రామాయో. అయ్యా జంగమయ్యా, నీకు తెలిసిన మాట ఉంటే నాకు
లేకున్నా కానీ అదేం మాట, అదే మాట నేనంటే నువ్వు ఊరుకుంటావా?
ఏం మాట? ఏమని?
నీది తెరివే నాది తెరుస్తా.
నీది తెరివే నాది పెడతాను.
నా తెరిచేది ఏంది, నీది పెట్టేది ఏంది?
అయ్యా ఒక్క మాటకు రెండు అర్థాలు ఉంటాయి, మనం ఎట్లా అర్థం చేసుకుంటే అట్లా అవుతుంది. అయ్యా నీ సంకకున్నది ఏంటి అది?
నా సంకకున్న టమాటాల జోల.
అయ్యా రోజు ఎన్ని కిలోలు అమ్ముతావు?
100 రూపాయల ఏ టమాటాల జోల కాదు, కమండలం అనగా జోల.
ఎన్ని కిలోలు అమ్ముతావు? కమండలం అనగా జోలెనా?
అవు జోల నాదేగా బిడ్డ.
ఆ జోలె ఎవరిది కావచ్చు? జోలె నీది, నా చేతులున్నది.
ధర్మం అది నీది.
ధర్మం ఎవరిది అంటే నా దగ్గర ఉన్నంతసేపు నాది.
అవు
అది నీ జోలె తెరిస్తే నా ధర్మం పోసి నేను పోతా బుల్లెకు.
నువ్వు ధర్మము పెట్టక ముందు నా జోలే నిండినట్టయింది వీడో.
అయ్యా సంగమయ్యా ఒక మాట అన్నావయ్యా, ఎందుకంటే నా ధర్మం నా దగ్గరనే ఉంది. నేను ధర్మం పెట్టకముందు నీ జోలే ఎట్లా నిండిద్ది?
బాబా ముచ్చ.
అయ్యా ఆనగొట్టది చెరువు నిండది, అన్నము కంచం వేసుకొని ముందట పెట్టుకుంటే కడుపు నిండది, అది తింటే నిండుతుంది, మనసు గురిస్తే చెరువు నిండది, వాన కొడితే చెరువు నిండుతుంది. నేను ధర్మమే పెట్టలే, నీ జోలే ఎట్లా నిండింది అయ్యా?
మరి అందుకే అంటారు సంగమయ్యా, మరి అన్న కొట్టాలి, సరువు నిండాలి, అన్నం తినాలి, కడుపు నిండాలి. నేను పక్కకున్నానని ఊపిరి బిగబడితే దొడ్డుగాను, ఉపాసం ఉంటే అప్పుడు అయ్యా.
అవు
మరి నా చేతుల తెరవు నా చేతుల్లో ఉన్నది, నీ జోలెట్ల నిండింది అంటున్నావా?
అవు
అయ్యో నా బిడ్డ, నువ్వు నా వేటికి వచ్చిన వల్లే ఏమన్నావు బిడ్డ? పేదపోయి నువ్వెంత ఉన్నా శ్రీమంతురాలో నాకు తెలియదు, నాకు తెలియదు. కానీ నా బిడ్డ నువ్వు నా వేటికి వచ్చి ఏమన్నావంటే, అయ్యా మాది పేదవారి ధర్మం ఒకరి వాళ్ళ కిరక, ఉన్నవారి ధర్మం ఊళ్ళో దగ్గరక, నాది వారి ధర్మం లోపల కిరక అని పేదపోయి మాట్లాడినందుకు బిడ్డ అందుకే అన్నారు బిడ్డ, కడగల్ల ముఖం కడిగిన శృంగారమే, కడగకున్న శృంగారం ఉండునాడు. కడలేని ముఖం 10 సార్లు కడిగి బొట్టు పెట్టిన అది శృంగారం ఉండదు బిడ్డో. ఓ బిడ్డ, మరి అందుకే అంటారు బిడ్డ, మరి ఇల్లు గుణం వాకిలే చెప్తుందాట బిడ్డ. అయితే మానే గాని బిడ్డ, ఇది అద్వన్న పడి లోపల సత్రియ మధ్య మందు నీకు ఎంట ఎవరు లేరు, ఆ దంట సాయిత లేదు. ఎందుకంటే బిడ్డ ఈ గుడి కాడికి నేను ఎన్నో సార్లు వచ్చిన గాని పాడుబడి గుళ్ళు పడితలైపోయి ఉండే. ఈ గుళ్ళల్లో దీపం ముట్టి ఆ దిక్కు లేకుండే. ఎక్కడికి వెళ్ళో వచ్చి మీరు పూజలు సేవలు చేస్తాను. ఓ బిడ్డో, ఈ పాడుబడ్డ గుళ్ళల్లో బిడ్డ మీరు ఏం పోగొట్టుకొని ఎనుకులాడుతున్నారు? మీది ఏ ఊరు ఉన్నదమ్మా నా బిడ్డ, ఏ పల్లె ఉన్నదమ్మా నా బిడ్డ, ఏ ఊరు ఉన్నదమ్మా నా బిడ్డ,
ఏ పల్లె ఉన్నదమ్మా నా బిడ్డ, ఏ ఊరు ఉన్నదమ్మా నా బిడ్డ, ఏ పల్లె ఉన్నదమ్మా నా బిడ్డ.
ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నది, పుట్టిన భూములు పురవతాన
పురవతాన వేడ పుట్టిన బోవలు పురవతాన వేడ పుట్టిన బోవలు పురవతాన వేడ
మీది ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నది, పుట్టిన భూములు పర్వతాన వేడ
పుట్టిన పోవల పర్వతాన వేడ, పుట్టిన పోవల పర్వతాన వేడ.
మానకోరుండే అటి నా బిడ్డ మందరములెక్కడా నా బిడ్డ
మానుకోనండి నా బిడ్డ మందరాములెక్కడా నా బిడ్డ.
ఉత్తరము ఎక్కడా నా బిడ్డ
ఊరన్న ఎలపరాలే నా బిడ్డ, ఉత్తరం ఎక్కడానే నా బిడ్డ, ఊరు పేరు చెప్పవా నా బిడ్డ.
ఉత్తరము ఎక్కడ ఊరు పేరు చెప్పు, దక్షిణము ఎక్కడ జాడ నాకు చెప్పు.
దక్షిణం ఎక్కడ జాడ నాకు చెప్పు, దక్షిణం ఎక్కడ జాడ నాకు చెప్పు,
ఉత్తరము ఎక్కడ ఊరు పేరు చెప్పు, దక్షిణము ఎక్కడ జాడ నాకు చెప్పు.
దక్షిణం ఎక్కడ జాడ నాకు చెప్పు, దక్షిణం ఎక్కడ జాడ నాకు చెప్పు.
నీ పేరు చెప్పి ధర్మమే నా బిడ్డ, ధర్మము పెట్టరాదే నా బిడ్డ.
పేరు పెట్టే నా బిడ్డ, ధర్మము పెట్టరాదే నా బిడ్డ.
నీ పేరు చెప్పి ధర్మమే నా బిడ్డ, ధర్మము పెట్టరాదే నా బిడ్డ.
పేరు పెట్టే ధర్మమే నా బిడ్డ, ధర్మము పెట్టరాదే నా బిడ్డ.
ఊరు పేరు చెప్పేదా సంగమ, పల్లె పేరు చెప్పేదా సంగమ,
ఊరు పేరు చెప్పేనా సంగమా, పల్లె పేరు చెప్పేనా సంగమా,
ఊరు పేరు చెప్పేదా సంగమ, పల్లె పేరు చెప్పేదా సంగమ.
ఊరు పేరు చెప్పేనా సంగమా, పల్లె పేరు చెప్పేనా సంగమా.
అది మా ఊరు ఉన్నది సుందరసేన నగరము, నా భర్త పేరేమో సుందరసేన మహారాజు, నా పేరు ఉన్నది సుందరవాది దేవి.
నా పేరు ఉన్నది సుందరవాది దేవి, నా పేరు ఉన్నది సుందరవాది దేవి,
అయ్యో నా పేరు ఉన్నది సుందరవాది దేవి, నా పేరు ఉన్నది సుందరవాది దేవి.
నా పేరు ఉన్నది సుందరవాది దేవి, నా పేరు ఉన్నది సుందరవాది దేవి.
అయ్యా పేరు చెప్పి ధర్మమే సంగమ, నీ కళ్ళ పెట్టదానే సంగమ.
పేరు పెట్టనే సంగమా, ధర్మము పెట్టరానే సంగమా.
బిడ్డ సుందరవాది దేవి ఓ బిడ్డ సుందరవాసమ్మ మీది అనగనగనగనగ సుందరసేన పట్నం, సుందరసేన పట్నం వేలవాడు నీ భర్త సుందరసేన మహారాజు, నీ పేరు కన్న తల్లి సుందరవాది దేవన్ను. అయ్యో నా బిడ్డ, మీది రాజ్యం గొప్పది ఉన్నది బిడ్డ, దేశం గొప్పది ఉన్నది బిడ్డ. సరే కాని బిడ్డ, మరి అంత దూరం నుంచి ఈ పాడుబడ్డ పిల్లలకి వచ్చి పూజలు ఎందుకు చేస్తారు బిడ్డ మీరు?
అయ్యా జంగమయ్య, మరి వచ్చిన జంగమయ్య ఒక్క మాట అన్నాడమ్మా.
అవునరా
ఏమిటే నా బిడ్డ సుందరవాది దేవి, నీ రాజ్యం వదిలిపెట్టి దేశం వదిలిపెట్టి యాతన్న పడివిలోన ఈ పాడుబడ్డ గుడిలోన ఏమో ఓడగొట్టుకొని ఎనుకులాడుతున్నావు, ఈ గుడిలోన పూజలు ఎందుకు కడుతున్నావు అని జంగమయ్య అడుగుతుంటే, అయ్యో రావనా జంగమా ఓ జంగమా, అయ్యో రావనా జంగమా ఓ జంగమా, నీకు ఏమంట చెప్పవాలే ఓ జంగమా, అయ్యో నేను చెప్పవాలే ఓ జంగమా.
చెప్పవాలే ఓ సంగమా, చెప్పవాలే సంగమయ్యా.
అయ్యా జంగమయ్యా,
రే రే రే
నేను మారిపోయిన దుఃఖాన్ని మళ్ళీ ఓడి కడుతున్నా సంగ. అయ్యో రావణ సంగమయ్యా ఓ సంగమా, నేను శుక్రవారం వెళ్ళవరకే ఓ సంగమా, నేను సూర్య ముగ్గురు పెడితే ఓ సంగమా, నాకు ముదువారాలేమాయా.
ఓ సంగమా, వరకే ఓ నాయనా, పెడితే సంగమయ్యా,
నాకు ఎండి ఎంతో ఉన్నది, అన్ని కట్టే గుమ్మలతోని కనకం ఎక్కువ ఉన్నది. కానీ అయ్యా సంగమయ్యా, నా గర్భవాసమందు నాకు ఇద్దరు బిడ్డలైనా నాకున్నరా, అయ్యో ఇద్దరు బిడ్డలైనా నాకున్నరా. నేను మరణమైతే నా తలాపు రేవుల్లో కూర్చొని కుమిలి కుమిలి ఏడు సేటి బిడ్డలున్నారు గాని నాకు గొర్రె పెట్టే కొడుకు లేడే ఓ సంగమా, నాకు గొర్రె పెట్టే కొడుకు లేడే ఓ నాయనా. అయ్యో రేపు రేపాటికల్లా ఓ సంగమా, రేపు రేపటికల్లా సంగమా, మన భారతదేశం లోపల రేపు రేపటికల్లా సంవత్సరానికి 12 నెలలంటే 12 నెలలల్లా అది అన్న చెల్లెలకైనా అనుబంధమైన పండుగ సంగమా. గారాకిట్ల పున్నమ చిన్నాడు సంగమా, నా ఇద్దరు బిడ్డలు ఎవరి ముఖము అన్నలున్న చెల్లెళ్ళు అంతా, మరి చెల్లెలున్న అన్నలంతా రాకిట్ల పున్నం నాడు రాకిట్లు కట్టుకుంటా అంటే నా ఇద్దరు ఒక పిల్లలే ఓ సంగమా, నా ఇద్దరు ఒక బిడ్డలే ఓ సంగమా, వాళ్ళు ఎవరో ఒక చూద్దరయ్యా ఓ సంగమా. నా ఇద్దరు బిడ్డలు ఏడిళ్ళ పిల్లి కూరలై ఎవరి ముఖం చూద్దరయ్యే. నాకు బిడ్డల తోడనయ్యా ఓ సంగమా, నాకు కన్న కొడుకు లేకపాయే సంగమయ్యా.
అదే బిడ్డ, నీ ఏడుసుడు పాడిగానికి ఇంత ధర్మానికి వచ్చిన మాట్లాడడానికి నా ముంగట పడి ఓ ఓ ఓ ఓ అని కాకి పిల్లలు మొత్తుకుంటాను.
రొట్టి విరికాయకు మొత్తుకున్నాడు, మొత్తుకుంటారు.
అరే బిచ్చలే వెళ్ళిపోరా బిచ్చగా అంటే,
బిచ్చం లేదురా బిచ్చ.
బిచ్చ పెట్ట పోర బిచ్చగా అంటే నేను మరీ పోరా? ఎందుకు ఎడుతున్నావా నా ముంగట పడి?
అదొకటి కదా. ముంగటూరు మునిగిపోయినా సంకల్లో చినిపోయినా.
ఆ సంకద్వార చిల్లి ముంగటూరు మునిగిపోయిందా?
మాదార కాకపోతే ఐబీ, ఐబీ కాకపోతే తాండూరు.
ఆ ఈ ఊరు కాకుంటే రేపు నేను ఉన్నది.
తాండూరు అద్దయ్యా, ఐబీ అయితేనే సరే, ఐబీ అయితే స్మూత్ గా పోతుంది.
ఆ ఐబీ ఐబీ అన్నా లేకుంటే రాజస్థాన్ కన్నా.
ఓసీ అయితే ఐబీ ఐబీ దగ్గర.
అయ్యా అయ్యా సంగమయ్యా, నేను ఎండి పడిచిపోతానని ఏడతలేను, బంగారం పడిచిపోతానని ఏడతలేను. నాది రాజ్యం గొప్పదున్నది, దేశం గొప్పదున్నది, కాశీ దాకా కల్లాలు ఢిల్లీ దాకా దేశాలు ఉన్నాయి సంగమా. నా గర్భవాసం అందు పుట్టిన నా పెద్ద బిడ్డ అరుణవాది, చిన్న బిడ్డ కరుణవాది, వాళ్ళ ఇద్దరి తోడ కొడుకు సంతానం కొరకై కొల్లారి పనులు కట్టి కోటి నోములు నోమిన గాని ఈ పాడుబడ్డ గుడిలోన పూజలు చేస్తున్న సంగమయ్యా.
గప్పుడు కన్న తల్లి ఏమన్నది, నాయన నా గర్భాన నాకు ఇద్దరు బిడ్డలు, ఎల్లా పెద్ద బిడ్డకు పెళ్లి చేసిన అత్తగారి లల్లకెళ్ళ కొట్టిన, రేపు రేపటి కల్లా బిడ్డ కరణవ్వకు పెళ్లి చేసి అత్తగారి లల్లకెళ్ళ కొడితే రేపు రేపటికల్లా మేము మరణం అయిపోతే గోత్రం కొలియాడ కొడుకు కావాలన్నారు, బలగమెత్తి బాడ ఆడబిడ్డ ఉండాలన్నారు. రేపు రేపటికల్లా నా గర్భాన నాకు కొడుకు లేకుంటే నా బిడ్డలు ఎవరి ఇళ్ళ కత్తరు, నా గలవకు నేను కంపగొట్టుకున్నట్టు అవుతుంది అని ఒక్క మాట చెప్పంగా, ఓ బిడ్డ మరి నీ గర్భాన కొడుకు సంతానం ఉన్నదా లేదా చూసి చెప్ప
అయ్యా, ఎందుకంటే మీరు దేశాలు తిరిగేటి దేవదంగాలు, రాజ్యాలు తిరిగేటి రంగు సంఘాలు వేరు. మీ దగ్గర ఐదాకుల పంచాంగాల కట్ట ఉన్న మాట ఉంటే ఆ పంచాంగం లోపల నా నుదిటన ఎట్లా రాసి ఉందో, నాకు కొడుకు సంతానం ఉన్నదో లేదో చూసి చెప్పవయ్య జంగమయ్యా.
అని అనంగా దేవసంగమయ్య కళ్ళ చూసిండు, రిక్కల దూరాల వాడు చక్కని సంగమయ్యా. అరే రే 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 పార్వతమ్మ భర్త పంచలోకాల కర్త కళ్ళ చూసిండు. చిటిక నేల కమ్మలు సిక్కు వాడు తీసిండు, పెద్ద నేల కమ్మలు పేరు వాడు తీసిండు, బావు బావుంగా కమ్మ బావుంగా తీసినట్టే తీసిండు, చూసినట్టే చూసిండు సంగమయ్యా. నేను ఏమంటా చెప్పాలి ఓ బిడ్డ నా బిడ్డ, ఏమంటా చెప్పాలి ఓ బిడ్డ నా బిడ్డ, నేను చెప్పాలి ఓ బిడ్డ నా బిడ్డ, నీ మీద మన్నే ఓ బిడ్డ నా బిడ్డ,
అయ్యా
నా బిడ్డ నేను ఏమంటే చెప్పాలి బిడ్డ, ఇలా నేను చెప్పాలి, నీ సంత మీద మన్ను అయ్యా, సంత మీద దుమ్ము అయ్యా, నీకు సంత అయ్యావంటే ఓ బిడ్డ నా బిడ్డ, అరకట్ట ఉన్నదే ఓ బిడ్డ నా బిడ్డ, బిడ్డ నీకు సంత చేయబట్టి సాన కట్ట ఉన్నది బిడ్డ, నీకు సంతు వద్దు ఏ వద్దు బిడ్డ. ఒకవేళ ఇద్దరు బిడ్డల తోడ నీకు కొడుకు కావాలంటే ఓ బిడ్డ నా బిడ్డ,
కావాలంటే ఓ బిడ్డ నా బిడ్డ,
ఒక మాట చెప్పుతున్నా ఓ బిడ్డ నా బిడ్డ,
ఓ బిడ్డ నా బిడ్డ,
బిడ్డు.
అయ్యా కొంచెం
ఓ బిడ్డ సుందరవాది దేవి, నీ గర్భాన నీకు కొడుకు కావాలంటే ఒక్క మాట చెప్పుతాన్న బిడ్డ. ఒకవేళ నీ గర్భాన ఇద్దరు బిడ్డల తోడ ఒక కొడుకు కావాలంటే నీ గర్భాన నీకు కొడుకు పుట్టినాక బిడ్డ, చెప్పడానికి నాకు నోరత్తలేదు గాని నీ గర్భాన నీకు కొడుకు పుట్టినాక 21 రోజుల్ని 22 రోజులు నాడు బిడ్డ, అలివి లేదు బిడ్డ, బలివి లేదు బిడ్డ. బలివికి లింగం కడితే భక్తుడు కాదు బిడ్డ. ఎవరి భక్తి వాళ్ళకే కావాలి, బలివికి లింగం కట్టదు. నేను చెప్తాను బిడ్డ, ఒకవేళ నీకు కొడుకు సంతానం వద్దనుకుంటే మీ భార్య భర్తలకు నుండ నూరేళ్ల యావుతున్నది. భార్యతోటి భర్త బతకచ్చు, భర్తతోటి భార్య బతకచ్చు. కానీ ఒకవేళ కొడుకు సంతానమైన మాట ఉంటే 21 రోజుల్ని పేరు పెట్టుకున్నాక 22 రోజుల నాడు మీకు మరణగండం ఉన్నదే బిడ్డో. నువ్వు సాగు కప్పుకుంటే ఓ బిడ్డ నా బిడ్డ, నువ్వు సాగు కప్పుకుంటే ఓ బిడ్డ నా బిడ్డ, బిడ్డ సుందరనాథి దేవి.
అయ్యా జంగమయ్యా, ఒక్క మాట అన్నావయ్యా. ఎందుకంటే నీ ఇద్దరు బిడ్డల తోడ ఒక కొడుకు ఉన్నాడు గాని నీ కొడుకు పుట్టినాక 22 రోజులు దాటినాక 21 రోజు దాటినాక 22వ రోజు భార్య భర్తలకు ఇద్దరికి మరణ గండమని పలికిన జంగమయ్యా. నువ్వు ఎంత